పిల్లల్ని పెంచడం అనేది అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ముఖ్యంగా ఇప్పుడు భారతదేశంలో పిల్లల్ని పెంచే విధానం రకరకాలుగా ఉంది, కానీ బయట దేశాల్లో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి కొన్ని కొన్ని దేశాల్లో. ఆ విషయంలో మనం జాగ్రత్త వహించాలి. ఇక్కడ నుంచి బ్రతుకు తెరువుకి వెళ్తున్నటువంటి వారు, ఇంతకుముందు కూడా అమెరికాలో ఇలాంటివి జరిగాయి, అలాగే ఇంకొక దగ్గర నార్వేలో కూడా అలాగే జరిగాయి. ఇప్పుడు జర్మనీ జర్మనీలో రెండు వేల పద్దెనిమిదిలో భరత్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోసం వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన భార్య కూడా ధారా షా, ఈమె కూడా వెళ్ళింది. వీరిద్దరికి రెండు వేల ఇరవై ఒకటిలో పాప పుట్టింది. పాప పుట్టిన ఏడో నెలకి ఏదో మొత్తానికి జనాంగాల దగ్గర గాయమైందని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ప్రోటోకాల్ ప్రకారం పిల్లలకి ఏదైనా దెబ్బలు తగిలినా లేదైనా గాయాలైనా అవన్నీ కూడా ఖచ్చితంగా ఆసుపత్రి వర్గాలు పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఈలోగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా పోలీసులకు మాత్రం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అక్కడ పోలీసులు వచ్చి చెకింగ్ చేయాలి. ఎందుకంటే పాప ప్రమాదవశాత్తు ఎక్కడైనా పడిపోయిందా, లేకపోతే పాప మీద ఎవరైనా దాడి చేశారా అంటే పాప కావచ్చు బాబు కావచ్చు, పిల్లలకి మాత్రం అక్కడ జర్మనీలో చాలా అంటే చాలా సేఫ్టీ ఉంది. ఆ విధంగా అధికారులు వచ్చి తనిఖీ చేస్తే ఇది పడిపోయింది కాదు, పాప మీద దాడి చేశారు. ఆ తర్వాత పాప మీద దాడి చేశారంటే ఈ ఇద్దరు భార్య భర్తలు మా అమ్మ కొట్టింది, మా అత్త కొట్టిందని వాళ్ళు చెప్పారు. అంటే ఎవరు, ఈ భరత్ షా వాళ్ళ అమ్మగారు కొట్టారు, పాప వాళ్ళ నాన్నమ్మ కొట్టింది, లేదా ప్రమాదవశాత్తు జరిగిందని వీళ్ళు ఏవేవో చెప్పారు. కానీ అక్కడ మీడియా ఏం చేసిందంటే పాప మీద అత్యాచారం కూడా జరిగిందని, కొన్ని మీడియా సంస్థలు ఏమొచ్చేసి పాపని విపరీతంగా కొట్టారు, పాప అల్లరి చేయడం వల్ల విసిగిపోయినటువంటి వీరు పాపని విచక్షణారహితంగా కొట్టారంటూ మీడియాలో వార్తలు వచ్చాయి. మన దేశంలో కూడా దీని గురించి చాలా వార్తలు వచ్చాయి. అప్పట్లో రెండు వేల ఇరవై ఒకటిలో దీని గురించి వార్తలు వచ్చినప్పుడు చాలామంది తల్లిదండ్రుల మీదే కోపగించుకున్నారు, ఇలాంటి వారికి పిల్లలు ఎందుకు అని. దాంతో అక్కడ యూత్ వెల్ఫేర్ ఆఫీస్ ఏమొచ్చేసి ఆ పాపని తీసుకుంది, వాళ్ళ సంరక్షణలో ఇప్పుడు పెంచుతున్నారు. ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు పూర్తయిపోయింది, ఇంకా కూడా ఆ పాపని వీరికి ఇవ్వలేదు. ఆ పాప కోసం ఈ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ వీసా కూడా ఇక ముగిసిపోతుంది. అక్కడ రూల్స్ ప్రకారం వీళ్ళు అత్యాచారం చేయలేదని, లేదనుకుంటే పాపపై దాడి చేయలేదని వీళ్ళు నిరూపించుకోవాలి. నిరూపించుకోవడానికి ఎటువంటి ఇది లేదు వీళ్ళ దగ్గర. చివరికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి షిండే దీని గురించి స్పందించి మన విదేశాంగ మంత్రిత్వ శాఖకి లేఖ రాస్తే, మన విదేశాంగ మంత్రిత్వ శాఖ నరేంద్ర మోదీ వారికి తీసుకెళ్తే నరేంద్ర మోదీ గారు కూడా రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ ఛాన్సలర్ తో మాట్లాడారు. ఛాన్సలర్ తో మాట్లాడిన తర్వాత పాపని అప్పజెప్పడానికి మాట ఇవ్వలేదు, కానీ సానుకూలంగా స్పందించారు. ఆ తర్వాత మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు డైరెక్ట్ గా వెళ్ళి మాట్లాడారు. పాప భారతీయురాలు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయంలో పెరిగే హక్కు ఉంది కాబట్టి పాపని ఇప్పించండి అని ఎంత చెప్పినా సరే అక్కడ మాత్రం వాళ్ళు సానుకూలంగా స్పందిస్తున్నారు. కానీ అక్కడ యూత్ వెల్ఫేర్ ఆఫీస్ ఏదైతే ఉందో అది మాత్రం కఠినంగా ఉంది. పాపని వాళ్ళు ఇవ్వడానికి ఇష్టపడకపోగా సివిల్ కస్టడీ కేసు వేశారు. ఈ సివిల్ కస్టడీ కేసు వేసి పాపని పెంచుకునే హక్కు తల్లిదండ్రులకి రద్దు చేయండి, మేమే ఉంచుకుంటాం, మేమే పెంచుకుంటామని ఇప్పుడు వెల్ఫేర్ యూత్ ఆఫీస్ అయితే ఒక కేసు వేసింది. ఈ కేసు కనుక వాళ్ళకి అనుకూలంగా వచ్చిందంటే ఇక పాప శాశ్వతంగా దూరం. అయితే అక్కడ రూల్స్ ప్రకారం వారానికి కానీ రెండు వారాలకు కానీ పాపను చూసే అవకాశం మాత్రమే ఇస్తున్నారు. వీళ్ళు అలా రెండు వారాలకు ఒకసారి వెళ్ళి పాపను చూస్తున్నారు, ఎందుకంటే తల్లిదండ్రులుగా తను మర్చిపోతుందేమో అని. పాపను మాత్రం చాలా బాగా చూసుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ తల్లిదండ్రులు పడే బాధ ఏదైతే ఉందో ఆ బాధ వెనక వాళ్ళు ఒక తప్పు కూడా చేశారు. ఆ రోజు ఏ తప్పు చేయకుండా పాపకి ఎందుకంత దెబ్బలు తగులుతాయి అంటే, దెబ్బలు తగలడం అంటే పడిపోయేటప్పుడు దెబ్బలు కాదు, నాన్నమ్మ కొట్టిందని వీళ్ళు చెప్పారంటేనే అక్కడ రూల్స్కి ఏదో విరుద్ధంగా చేశారు వీళ్ళు. అంటే పాప నాన్నమ్మ చేసిందంటే తక్కువగా శిక్ష ఉంటుందని వాళ్ళు అనుకున్నారు, కానీ వాస్తవానికి ఎవరు కొట్టినా సరే, నాన్నమ్మ కొట్టినా, అమ్మ కొట్టినా, నాన్న కొట్టినా అక్కడ పిల్లలు గనక కొడితే తీవ్రమైనటువంటి శిక్షలు ఉంటాయి. పైగా అమ్మాయిపై అత్యాచారం జరిగిందనే ఇది కూడా ఉంది అక్కడ. దానివల్ల ఇప్పుడు నరేంద్ర మోదీ గారు మాట్లాడిన తర్వాత ఆ అత్యాచారం చేసినటువంటి నేరారోపణ అయితే తీసేశారు అక్కడ. అది తీసేసి పాపని కొట్టారన్న విధంగా పెట్టారన్నమాట. అంతే తప్ప ఇంకా నరేంద్ర మోదీ గారు చెప్పినా కూడా వినలేదంటే పిల్లల విషయంలో చట్టాలు ఏ విధంగా ఉన్నాయో మీరు చూడండి. భారతదేశంలో అయినా సరే ఇప్పుడు మారాలి, మనమైనా సరే పిల్లల్ని పెంచే విధానం మార్చాలి.